Hi hello friends, today వచ్చేసి కామెంట్ సెక్షన్లో ఇంకొక అతను అడిగింది ఏంటంటే, మేడం నాది పీసీఐ బీ ఫార్మసీ మీద ఉంది, మీరేమో ఎం ఫార్మసీ మీద వద్దు అంటున్నారు, ఎందుకు? ఒకవేళ తీసుకుంటే ఏం ప్రాబ్లం అవుతుందో చెప్పండి మేడం అనేసి అంటున్నారు. మనము పీసీఐ గురించి నేను టూ త్రీ వీడియోస్ చేయడం జరిగింది. PCI registration ఎట్లా చేసుకోవాలి, సింపుల్గా ఈజీగా మనకు ఏ విధంగా ప్రాసెస్ అనేసి అది చూసి ఇది అడిగారు. అయితే మనము బీ ఫార్మసీ మీదనే వేసుకోవాలి, ఎం ఫార్మసీ మీద చేసుకోవద్దు అని చెప్పిన, ఎందుకు చేసుకుంటే ఏం ప్రాబ్లం అవుతుంది అనేసి మీరు అడుగుతున్నారు కదా, మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ రిప్లై ఇస్తున్నా. అయితే టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి, అన్ని వీడియోస్ చూడవచ్చు. నేను ఆల్రెడీ చేసిన వీడియోస్ని మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదని అర్థమవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. మనం బీ ఫార్మసీ మీద ఎందుకు చేసుకోవాలి, ఎం ఫార్మసీ మీద ఎందుకు చేసుకోవద్దు అంటే, మళ్ళీ ఎం ఫార్మసీ మనం అన్ని పీ మన పీసీఐకి మనం అన్ని సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్తే, ఎం ఫార్మసీ తీసుకొని వెళ్తే మళ్ళీ ఎం ఫార్మసీకి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. మళ్ళీ దాని మీద మనకి ఎం ఫార్మసీ అనే వస్తుంది, బీ ఫామ్ అని రాదు. మనకి బీ ఫామ్ అని వస్తేనే బెటర్, ఎం ఫామ్ అనే అవసరం లేదు. మళ్ళీ మనము బ్యాంకుకి వెళ్ళి ఎక్స్ట్రా చాలన్ కట్టాల్సి ఉంటుంది ఎం ఫార్మసీ సర్టిఫికేట్ పెట్టినప్పుడు. మనం మామూలుగా ఇప్పుడు ఆల్రెడీ చాలన్ మనము ఆన్లైన్లో అప్లై చేసుకున్నప్పుడు మనం అమౌంట్ పే చేస్తాం. పే చేసింది కాక మళ్ళీ ఎం ఫార్మసీ సర్టిఫికేట్ ఎంఫామ్తో పెట్టుకుంటే మనము విత్ ఎంఫామ్ అని మనము యాడ్ చేసినప్పుడు మళ్ళీ ఎంఫార్మసీకి మనం అడిషనల్గా బ్యాంకుకి అక్కడనే వెళ్ళి అక్కడనే వెళ్ళి చాలన్ కట్టాల్సి ఉంటుంది. అందుకని ఇవన్నీ హెడేక్లు ఎందుకు, మనం ఆల్రెడీ ఆన్లైన్లో అప్లై చేసుకొని ఆన్లైన్లో అమౌంట్ పే చేసిన అంతైంది, మన స్లాట్ బుక్ అయింది. ఆ స్లాట్లో వెళ్ళి మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ మన బీఫాము, టెన్త్, ఇంటర్ అవన్నీ చూపించి మన సర్టిఫికేట్ తెచ్చుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఎం ఫార్మసీ క్యారీ చేసి మళ్ళీ ఎం ఫార్మసీకి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ పే చేయడం ఎందుకని అలా వద్దు, ఓన్లీ బీఫామ్తోనే అప్లై చేసుకోండి, ఎంఫామ్తో వద్దు అనేసి. ఎందుకంటే నేను అక్కడ వెళ్ళినప్పుడు ఏమైందంటే ఒక అతను ఎం ఫార్మసీ అని పెట్టిండంట తెలియక. పెడితే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎం ఫార్మసీ సర్టిఫికేట్ తేవడం మర్చిపోయింది, మైగ్రేషన్, మళ్ళీ ఎం ఫార్మసీ ఓడి అవన్నీ తేవాలి. ఆ సర్టిఫికేట్స్ ఒకటి తెచ్చిండు, ఒకటి తేలేదు. మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ ఆడ బ్యాంక్ ఏడుందో వెళ్ళాలి, ఆ బ్యాంకుకు గబగబా అని వెళ్ళి అక్కడ వెళ్ళి చాలన్ కట్టి మళ్ళీ దానికి అడిషనల్గా ఫోటోలు పెట్టి ఇవన్నీ అనవసరంగా పెట్టకండి అనేసి అక్కడ అతను తన ఓన్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసిండు. ఎంఫామ్ పెట్టకండి, బీఫామ్తోనే అప్లై చేసుకోండి అనే అనేసి అక్కడ తను పడ్డ ఇబ్బంది పక్క చుట్టుపక్కల వాళ్ళు పడొద్దు అనేసి పాపం చాలా బాగా చెప్పిండు. అందుకని నేను కూడా మన వ్యూవర్స్ అందరికీ ఆ విధంగా చేయడం జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రాబ్లం ఏం కాదు, కానీ ఈ విధంగా లేనిపోని ఇబ్బందులు వస్తుంటాయి అనేసి ఎందుకు బీఫామ్ అయితే బీఫామ్ వరకు సర్టిఫికేట్స్ ఉంటాయి, వెళ్ళొచ్చు, మనం అన్నీ చూపించవచ్చు. అది ఆల్రెడీ స్లాట్ బుక్ చేసుకుంటాం, స్లాట్లోనే మన అమౌంట్ పే చేసి ఉంటాం, సింపుల్గా ఈజీగా అవుతుంది వర్క్ అనేసి. అంతకుమించి వేరే ప్రాబ్లం ఏమి ఉండదు. వర్క్ సింపుల్గా ఈజీగా అవ్వడం కోసం నేను ఆ విధంగా చెప్పిన, అంతే, ప్రాబ్లం ఏమీ ఉండదు. అది ఇది అండి, మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నా. మీ ఆన్సర్ మీకు మీకు ఓకే అనిపిస్తే మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you. Compulsory channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, ఆల్ వస్తుంది. ఆల్ నోటిఫికేషన్స్ మీద క్లిక్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా ఆ video notifications. Thank you, thank you so much.